Hey guys, welcome to YouTube channel Dream House. So ఈ రోజు వచ్చేసి మనము ఈ 2BHK house sale అయితే వచ్చామండి. ఇది ఎక్కడ అంటే మన నంద్యాల చెక్ పోస్ట్ నుంచి సాయి డిగ్రీ కాలేజ్కి వెళ్ళే దగ్గర మనకు వచ్చేసి సాయి కృష్ణ డిగ్రీ కాలేజ్ అండి. సో సాయి కృష్ణ డిగ్రీ కాలేజ్ వెళ్ళే రూట్లో అయితే ఈ 2BHK house అయితే రీసెంట్గా కన్స్ట్రక్షన్ అయితే వర్క్ జరిగిందండి. సో ప్రజెంట్ ఇదైతే మనకి సేల్కి వచ్చింది. సో ఇది హౌస్ ప్రైస్ ఎంత చెప్పారు ఏంటి అనేది మీకు తెలియాలంటే ఫస్ట్ హౌస్ చూద్దాము. హౌస్ చూసిన తర్వాత మేము చెప్పే ప్రైస్ మీకు వర్తా కాదా అనేది మీకు అర్థమవుతుంది. సో 1 మినిట్లో వచ్చేసి మేము చూపించడానికి అయితే ఈ హౌస్ మొత్తం చూపించలేమండి. సో మీకు పాయింట్ టు పాయింట్ ఎవ్రీథింగ్ అన్ని కూడా మేము చూపించి మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకైతే లాస్ట్లో ప్రైస్ చెప్తాము. అది ప్రైస్ ఎందుకంటే మీరు ఫస్ట్ హౌస్ చూసిన తర్వాత ఇది అంత వర్తా కాదని మీకైతే తెలియాలంటే ఫస్ట్ ఇల్లు చూసిన తర్వాతనే మీకు ఆ ప్రైస్ వర్తా కాదని తెలుస్తుంది. సో దానికోసం మేమైతే లాస్ట్లో చెప్తాం ప్రైస్, అంతేగాని మేము ఏదో వ్యూస్ కోసం అయితే కాదండి. సో ఫస్ట్ హౌస్ చూసిన తర్వాత ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. ఓకే, సో హౌస్ చూసిన తర్వాత ఈ ప్రైస్ గురించి ఇది ఎంత ఉంది ఏంటి, ఇక్కడ ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అన్ని మాట్లాడుకుందాం. ఓకే, ఫస్ట్ వీడియోలోకి ఎంటర్ అవుదాం. Let's start. Okay, first వచ్చేసి ఇది వచ్చేసి మన హౌస్ కి ఎంట్రన్స్ గేట్ అండి. అండ్ ఇంటి ముందు చూసుకుంటే మనకు వెహికల్ కార్ పైకి రావడం కూడా స్లోప్ అయితే ఉంది. అండ్ నార్మల్ గా ఎక్కడైనా కూడా మెట్లు ఉన్నాయి. సో కార్ డైరెక్ట్ మనం పైకి తీసుకొచ్చి ఇక్కడ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు అండి. సో ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్స్ రోడ్ ఉంటుంది. మీరు ముందు చూసుకుంటే 30 ఫీట్ రోడ్డు. సో ఇది వచ్చేసి రీసెంట్ గా కూడా రోడ్ శాంక్షన్ అయింది. అండ్ పక్కనే వెంచర్స్ కూడా ఉన్నాయండి. పక్కనే ఇంటి పక్కన కొత్త కొత్త హౌసెస్ కూడా వస్తున్నాయి. సో ఇది వచ్చేసి రీసెంట్ గా డెవలప్మెంట్ అవుతున్న నంద్యాల చెక్ పోస్ట్ ఏరియా అనమాట. సో ఇది వచ్చేసి బయట మనకు ఈవినింగ్ పూట కూర్చోడానికి మంచి స్పేస్ ఉంటుంది. అండ్ కార్ పెట్టుకోవడం కూడా పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఒకవేళ ఎలక్ట్రికల్ వెహికల్ ఏదైనా పెడితే ఇక్కడ బయట ఛార్జింగ్ పెట్టుకోవడానికి మనకి స్విచెస్ కూడా ఉన్నాయండి. అండ్ పైన మీరు చూసుకుంటే లైటింగ్ కూడా మీరు పెట్టుకోవడానికి బల్బ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం వచ్చేసి చైర్ వేసుకొని ఈవినింగ్ పూట మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు. సో ఈవినింగ్ కూడా ఫ్రెండ్స్ తో కూర్చొని చిల్ అవ్వడానికి ఇక్కడ ఏదైనా చైర్స్ పెట్టుకొని ఈవినింగ్ కూడా బాగుంటుంది. సో మనకి ఎంట్రన్స్ దగ్గర మెయిన్ చూసుకుంటే స్టెప్స్ పక్కనే ఒక చిన్న వాషింగ్ ఏరియా ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి మనం బట్టలు వాష్ చేసుకోవడానికి ఇక్కడ ట్యాప్స్ చూడండి, ట్యాప్ కూడా ఉంది. సో కనెక్షన్ వాటర్ కూడా వస్తున్నాయి. సో ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ పెట్టుకుంటే స్విచ్ బోర్డు చూడండి, వాషింగ్ మిషన్ కనెక్షన్ కోసం ఈ స్విచ్ బోర్డ్ అనమాట. అండ్ ఇక్కడ లైట్ కూడా ఉంది. పైన మనం చూసుకుంటే ఈ లైట్ కూడా స్విచ్ ఇక్కడే ఉంటుంది. సో ఇదంతా వాషింగ్ ఏరియా అండి. మనకి వచ్చేసి ఇక్కడ వాషింగ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇంట్లో నుంచి బయటికి అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇంట్లోకి వెళ్ళకుండా ఇక్కడే లెగ్స్ వాష్ చేసుకొని లోపలికి వెళ్ళొచ్చు. సో మనం వచ్చేసి ఇంకా ఇంటి ముందర చూసుకుంటే ఇది స్విచ్ బోర్డ్ అండి. అంటే మన ఫ్యూజ్ మెయిన్ కరెంట్ మోటార్, మన కరెంట్ బోర్డు అనమాట ఇక్కడ ఫిట్ చేసుకోవడానికి. సో బయట చూసుకుంటే మీరు చూసుకోండి, మొత్తం వీళ్ళైతే టైల్స్ వేసి కవర్ చేశారండి. ఈ టైల్స్ ఎందుకు చేశారంటే నార్మల్గా అందరూ వచ్చేసి పెయింటింగ్ వేసేసి కలర్స్ అన్ని కనిపించకుండా చేసేస్తారు. బట్ దానివల్ల ఏమవుతుందంటే కొద్ది రోజులు నాకు పెయింట్ అనేది పోతుంది. సో గలీజ్ అనిపిస్తుంది అనమాట కొద్ది రోజులకి. బట్ అలా కాకుండా ఈ టైల్స్ వేసుకుంటే మనకు అనేది ఎన్ని రోజులైనా పర్లేదు, టైల్స్ జస్ట్ అలా వాష్ చేస్తే క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఇంటికి మెయిన్ గేట్ వచ్చేసి ఇదండి.
సో వాళ్ళు చూడండి ఇలా కడ్డీలతో మనకు గేట్ కి మంచిగా సేఫ్టీ ఇచ్చారు. పక్కన గ్లాసెస్ తో కూడా ఫిట్టింగ్ చేశారు. ఈ గ్లాస్ మనకి రాయితో కొడితే పగలకుండా వీళ్ళు ముందు వచ్చేసి ఇలా కడ్డీలతో ఫిట్ చేశారనమాట. అందుకోసం ఈ గ్రిల్స్ అయితే వీళ్ళు పెట్టారు. సో ఇంటికి వచ్చేసి మనకు మెయిన్ చూడండి అక్కడ చిన్న బల్బ్ పెట్టుకోవడానికి ఇంటి ముందు, సో దానికైతే అక్కడ ఉంది. అండ్ పక్కన మనం చూసుకుంటే చిన్న కాంపౌండ్ వాల్ చూసుకోవచ్చు అండి మనకు. సో ఇది మనకు కాంపౌండ్ వాల్ చిన్నగా ఉంటుంది. సో మనకి ఇటు సైడ్ నుంచి కూడా ఇంకో గేట్ ఉంది, అది చూపిస్తాను ముందర మీకు. సో ఫస్ట్ లోపలికి ఎంటర్ అవుదామండి. సో ఫస్ట్ ఎంటర్ అయితేనే హాల్లో చూసుకోవచ్చు, ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంటుందండి. ఈ స్విచ్చెస్ అయితే ఎందుకంటే ఇక్కడ మనకు పియూపీ లైటింగ్స్ ఉంటాయి అండ్ ఇక్కడ స్విచ్ బోర్డ్ లైట్స్ ఉన్నాయి. వాటన్నిటి కూడా స్విచ్ బోర్డ్స్ వచ్చేసి ఇక్కడ ఎంట్రన్స్ లో ఇక్కడ ఉంటాయి. సో ఛార్జింగ్ సాకెట్స్ లో చూడండి. అండ్ మొత్తానికి హౌస్ కి సంబంధించిన కంట్రోలింగ్ వచ్చేసి ఇక్కడ ఉందండి. సో ఇది వచ్చేసి మొత్తం హౌస్ లో ఎక్కడైనా పవర్ ప్రాబ్లం కానీ ఏదైనా ఉందంటే ఇక్కడ స్విచ్చెస్ ఉంటాయి, దానికి ప్రతి రూమ్ కి సంబంధించినవి ఇక్కడ మనం ఆఫ్ చేసుకొని అక్కడ వర్క్ చూసుకోవచ్చు. సో లోపలికి ఎంటర్ అవుదాము. సో మనకు వచ్చేసి ఈ హౌస్ వచ్చేసి సౌత్ ఫేస్ లో ఉంటుందండి. ఈ సౌత్ ఫేస్ కాకుండా కొంచెం ముందుకు వచ్చేస్తే ఈస్ట్ ఫేసింగ్ లో కూడా ఇంకొక చిన్న డోర్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి చిన్న డోర్ అనమాట. 2 డోర్స్ ఉంటాయి, సింగిల్ డోర్ కాదు. ఇది ఈస్ట్ ఫేస్ అనమాట. సో ఈస్ట్ ఫేస్ లో ఉండే ఇది చిన్న ఎంట్రన్స్ అనమాట హౌస్ కి బ్యాక్ సైడ్ నుంచి. అండ్ సౌత్ ఫేస్ లో మెయిన్ డోర్ సింగిల్ డోర్ ఉంటుంది అనమాట పెద్దగా. సో ఇది హాల్ అండి. ఈ హాల్ లో మనకు వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే వీళ్ళు కిటికీలు పెట్టారు. సో కిటికీలు వచ్చేసి మంచి క్వాలిటీగానే ఉందండి. నార్మల్గా కొంతమంది ఏం చేస్తారంటే చాలా లో క్వాలిటీ ఉన్న కిటికీలు పెట్టేసి వదిలేస్తారు. బట్ వీళ్ళు అలా కాకుండా మంచి స్ట్రాంగ్ గా ఉండే చెక్కలతో ఇచ్చారు. అండ్ బయట నుంచి ఏది కూడా రాకుండా మనకు వీళ్ళు కడ్డీలతో కూడా లాక్ చేసి పెట్టేశారు అనమాట. సో కడ్డీలతో మంచిగా బాగుందన్నమాట క్వాలిటీ కూడా ఇది. సో చూసుకోవడానికి. సో ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డులు వచ్చేసి ఇక్కడ ఉంటాయండి. సో ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ వచ్చేసి మొత్తం ఇక్కడ ఉంటాయండి. సో ఇది ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా అనమాట. మీకు డోర్స్ క్లోజ్ చేసిస్తాను, లైటింగ్ మీకు కనిపించకపోవచ్చు. సో ఇది అండి హాల్ మొత్తం. పైన పియూపీ చూసుకోండి, పియూపీ మాత్రం బ్లూ లైటింగ్ ఎల్ఈడి లైట్ తో చాలా బాగుందన్నమాట. సో నైట్ టైం వచ్చేసి మొత్తం లైట్స్ ఆఫ్ చేసుకొని అదొకటి ఆన్ చేసుకుంటే చాలా బాగుంటుంది నైట్ ఇంట్లో. సో ఇది వచ్చేసి మన హాల్, మెయిన్ హాల్. హాల్ వచ్చేసి ఇక్కడ టీవీ ఏరియా అండి. ఇక్కడ మనం టీవీ పెట్టుకుంటే అక్కడ సోఫా పెట్టుకొని ఈ హాల్లో కూర్చుంటే చాలా విశాలంగా ఉంది చూడండి. ఒక బెడ్రూమ్ అంతా ఉంది హాల్ అయితే. సో మనకు వచ్చేసి నార్మల్ గా బెడ్రూమ్ లైట్ కాకుండా ఒక అంటే మనకి ఎల్ఈడి లైట్స్ కాకుండా ఇక్కడ చిన్న బల్బ్ ఉందండి, బెడ్ లైట్ అంటారు కదా. సో ఆ బెడ్ లైట్ కోసం అక్కడ మనకైతే స్విచ్ ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి ఇక్కడ కూడా ఒక స్విచ్ బోర్డు ఉందండి. ఇది వచ్చేసి ఇక్కడ కొన్ని చిన్న చిన్న లైట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఆ లైట్స్ కోసం సంబంధించిన switch board and charging socket. ఇక్కడ మనం ఫ్రిడ్జ్ పెట్టుకుంటే ఫ్రిడ్జ్ కోసం కూడా ఇక్కడ ఛార్జింగ్ సాకెట్స్ ఉన్నాయి చూడండి. సో ఇది మనకు వచ్చేసి మంచి హాల్ అనమాట. ఈ హాల్ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ కూడా కిటికీ ఉంది చూడండి. సో ఇది ఒక కిటికీ అనమాట. ఇటు సైడ్ ఉంటుంది కిటికీ, మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు కిటికీలు ఉంటాయి. అండ్ పెయింటింగ్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా యూనిక్ గా కొత్తగా ఉందన్నమాట పెయింటింగ్ కూడా. అండ్ టీవీ కింద వచ్చేసి ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి చూడండి వీళ్ళు మార్బుల్ తో చేశారండి. అంటే బండరాయితో చేసిన మార్బుల్ అంటారు ఇవి. సో ఆ మార్బుల్ తో వీళ్ళైతే మనకి ఇక్కడ ప్లేస్ పెట్టారు. ఇది చాలా బాగుంది, స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. ఏదైనా వెయిట్ ఎక్కువ పెట్టిన వస్తువులు కూడా ఏం కాదు. సో కింద చాలా గ్యాప్ ఉంది, ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. సో ఫస్ట్ రైట్ లో వెళ్దాము.
సో ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి మనకు అక్కడ చూసుకుంటే లైట్స్ పెట్టుకోవడానికి చాలా స్పేస్ ఉంది. అండ్ ఒకవేళ మనం ట్యూబ్ లైట్ పెట్టుకుంటే ట్యూబ్ లైట్ కనెక్షన్ కూడా అక్కడే ఉంది. అండ్ ఈ రూమ్కి సంబంధించిన స్విచెస్ వచ్చేసి ఇక్కడ ఉంటాయండి డోర్ పక్కనే. సో డోర్ పక్కనే ఈ రూమ్కి సంబంధించిన స్విచెస్ అన్ని ఇక్కడ ఉంటాయి. సో ఈ రూమ్కి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ అన్ని ఇవన్నీ. ఈ రూమ్లో వచ్చేసి ఈ హోల్ ఎందుకంటే నార్మల్గా మనకి ఈ రూమ్లో ఏదైనా అవసరమైన వస్తువులు కొంచెం పెద్దగా ఉండేవి ఏమైనా ఇక్కడ గలీజ్గా ఉంటే అక్కడ పైన పెట్టేసుకోవచ్చండి. సో పైన పెట్టుకుంటే ఎవరికి కనిపించదు. అండ్ ఇక్కడ రూమ్లో వెంటిలేషన్ కోసం వీళ్ళు వచ్చేసి కిటికీలు ఉన్నాయండి. ఇక్కడ కిటికీలు పెట్టించారు. ఈ రూమ్లో వెంటిలేషన్ కోసం కిటికీస్ బాగున్నాయి. అండ్ ఏసీ మీకు కావాలంటే ఏసీ కోసం అక్కడ ప్లేస్ ఉందండి. అండ్ ఏసీ పెట్టాలంటే మనం కొంతమంది హోల్ చేయాలంటారు, అలా హోల్ అవసరం లేదు, డైరెక్ట్గా అక్కడ హోల్ అయితే ఉంది చూడండి. సో అది ఏసీ కోసం అక్కడ వైర్స్ అనేవి బయటకు వెళ్ళిపోతే హోల్ ఆల్రెడీ పెట్టారు. అండ్ ఏసీ కనెక్షన్ చేసుకోవడానికి ఇక్కడ మనకు స్విచ్ కూడా ఉంది. పైన చిన్న గ్రిల్ చూడండి. సో అది ఎందుకంటే నార్మల్గా వెంటిలేషన్ కోసం పెట్టారు, అది కూడా చిన్న గ్రిల్. సో నెక్స్ట్ వచ్చేసి రూమ్లో పియూపీ చూసుకోండి. సో పియూపీ కలర్స్ చాలా బాగుంది. Pink, green, sky blue, white ఇవన్నీ మిక్సింగ్లో ఈ పియూపీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు కబోర్డ్స్ ఉంటాయండి చిన్న చిన్నవి. సో కొంచెం పెద్దగా ఉన్నాయి కబోర్డ్స్ ఇవి. సో ఇక్కడ మనం నార్మల్గా కబోర్డ్స్ పెట్టించుకుంటే కొంచెం మనీ ఖర్చు పెట్టుకొని ఇదంతా డోర్ కబోర్డ్స్ పెట్టిస్తే చాలా స్టైల్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం బెడ్ పెట్టుకుంటే బెడ్ పక్కన ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ సాకెట్స్ అండి ఇవి. ఇంకా ఈ రూమ్లో వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి ఈ రూమ్కి సపరేట్గా. సో ఇదే అండి మన బాత్రూమ్. ఇది వచ్చేసి వెస్ట్రన్ టైప్లో ఉంటుంది. సో పియూపీ అనమాట, బాత్రూమ్ కూడా పియూపీ చేయించారు వీళ్ళు. సో చూసుకోవచ్చు, షవర్ బాత్రూమ్ ఉంది, వెస్ట్రన్ బాత్రూమ్ అన్నీ ఉన్నాయి. టైల్స్తో చాలా బాగా చేశారనమాట. సో బాత్రూమ్కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా అనమాట ఇది. ఇది వచ్చేసి బాత్రూమ్ సంబంధించిన స్విచ్ బోర్డు ఇది అండి ఈ రూమ్లో ఉండేది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక వాల్ కూడా చూసుకొని చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఈ రూమ్కి డిఫరెంట్గా మంచి పెయింటింగ్తో వీళ్ళు చాలా బాగా ఇచ్చారు. గోల్డ్ ప్లేటింగ్ అంటే గోల్డ్ కోటింగ్ అనమాట. సో ఓల్డ్ లుక్ అనిపించడానికి చాలా బాగుంది పెయింటింగ్ మాత్రం. సో నెక్స్ట్ వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాము. సో మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళే ముందు ఈ రూమ్కి ఒకవేళ ట్యూబ్లైట్ మనం పెట్టుకుంటే అక్కడ ట్యూబ్లైట్ పెట్టుకోవచ్చు అండి. ట్యూబ్లైట్ కోసం కనెక్షన్ అక్కడ ఉంది. సో ఇది ట్యూబ్లైట్ పెట్టిన ఏరియా అనమాట. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, కొంచెం పెద్దగా ఉంటుంది. ఈ రూమ్లో మాత్రం నాకు బాగా నచ్చింది ఏంటంటే పియూపీ అండి. సో పియూపీ చూసుకోవచ్చు, green, white and sky blue కలర్తో పియూపీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, ఇచ్చి పడేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రూమ్లో స్పెషాలిటీ ఈ వాల్ అండి. సో వాల్ చూసుకోండి, బ్లాక్ గోల్డ్ కలర్ ప్లేటింగ్లో డార్క్ కలర్లో చాలా బాగా ఇచ్చారనమాట. ఈ రూమ్లో మాత్రం నైట్ టైము ఎల్ఈడి అనేది లైట్స్ ఆఫ్ చేసుకొని ఆ ఓన్లీ ఎల్ఈడి ఆన్ చేస్తాం అనుకో ఈ రూమ్ చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. అండ్ వెంటిలేషన్ కోసం చూడండి కిటికీలు ఉన్నాయి, ఇక్కడ ఒక కిటికీ ఉంటుంది. అండ్ రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ ఒక కిటికీ కూడా ఉంటుందండి. ఈ రూమ్కి వచ్చేసి టూ సైడ్స్ వెంటిలేషన్ కోసం కిటికీలు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం బెడ్ పెట్టుకుంటే బెడ్ పక్కనే ఛార్జింగ్ సాకెట్స్ అండి. సో ఇది మన ఛార్జింగ్ పెట్టుకోవడానికి సాకెట్ అనమాట. ఇంకా కబోర్డ్ అండి, నార్మల్గా మనం వస్తువులు పెట్టుకోవడానికి, డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ఇది కబోర్డ్ ఏరియా అనమాట. దీనిపైన చిన్న స్పేస్ ఉంటుంది, పైన మనకు కొంచెం బరువైన వస్తువులు ఏదైనా పెట్టుకోవాలంటే ఈ స్పేస్ అనేది మనం వాడుకోవచ్చు. అండ్ ఈ రూమ్కి సంబంధించిన స్విచ్ బోర్డ్ వచ్చేసి ఇక్కడ చూడండి.
సో ఇది ఈ రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ అనమాట ఏరియా. సో మొత్తం ఇంకా ఈ రూమ్ లో వచ్చేసి ఇక్కడ కూడా మనకు అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. సో ఇది కొంచెం చిన్నగా ఉంటుంది అటాచ్డ్ బాత్రూమ్. సో ఇక్కడ కూడా మొత్తం టైల్స్ వర్క్ కానీ ప్లంబింగ్ వర్క్ కానీ అన్ని క్లియర్ అయిపోయినాయండి. సో మీకు లైట్స్ వేసి చూపిస్తాను. సో ఇదే అండి బాత్రూమ్ లో మనకు వచ్చేసి ఇక్కడ కూడా వెస్ట్రన్ టైప్ ఉంటుంది, ఏమంటే ఇది కొంచెం చిన్నగా ఉంటుంది. అక్కడ దానికంటే ఇక్కడ కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఎటువంటి స్పేస్ అయితే లేదండి, మనకు అటు సైడ్ అయితే ఉంది. ఓకే, సో ఇందాక జరిగిన మిస్టేక్ ఏంటంటే అది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. బట్ వాళ్ళు ఫస్ట్ చెప్పింది ఏంటంటే అది మాస్టర్ బెడ్రూమ్, అక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని చెప్పారు. అది మిస్టేక్ జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈ రూమ్ కి వచ్చేసి మనకు లైట్ పెట్టుకోవాలి చూడండి. నార్మల్గా బెడ్ లైట్ అంటారు కదా, సో అక్కడ లైట్ పెట్టుకోవడం మనకు ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకుంటే ఇటు సైడ్ మనకు హాల్లోనే భోజనం చేసిన తర్వాత, ఇక్కడ భోజనం చేసిన తర్వాత వాష్ చేసుకోవడానికి హ్యాండ్ వాష్ అండి ఇక్కడ. సో హ్యాండ్ వాష్ చూసుకొని ఈ ఏరియా మనకు సో వాటర్ కూడా వస్తున్నాయండి. వాటర్ వర్కింగ్ కూడా అన్నీ అయిపోయినాయి, ప్లంబింగ్ వర్క్ అనమాట. సో వాటర్ పడి గలీజ్ అవ్వకుండా మొత్తం వీళ్ళు టైల్స్ వేసి క్లోజ్ చేశారు. చాలా బాగుంది. హాల్లోనే మనకైతే ఇక్కడ వాష్ బేసిన్ ఉంది. మనం సపరేట్గా మళ్ళీ బాత్రూంలో కానీ బయటకు కానీ వెళ్ళడానికి అవసరం లేదు. ఇది మనకు హ్యాండ్ వాష్ చేసుకుని బాగుంది. అండ్ కిచెన్కి ఎంట్రన్స్ దగ్గర చూడండి, వీళ్ళు ఎంత మంచి డిజైనింగ్ తీసుకున్నారంటే చాలా బాగా తీసుకున్నారు అనమాట. వీళ్ళు పెయింటింగ్ లో చాలా కేర్ తీసుకుని డిజైనింగ్ మాత్రం చాలా అండి అదరగొట్టేస్తారు. పెయింటింగ్ వర్క్ అయితే చెప్పుకోవచ్చు. డిజైనింగ్ కానీ దాని పెయింటింగ్ కానీ చాలా మంచి కేర్ తీసుకున్నారు. ఇంకొంచెం ముందుకు వచ్చేస్తే మనకు వచ్చేసి కిచెన్ అండి. సో ఇది కిచెన్. సో కిచెన్ లో మనం ఇక్కడ గ్యాస్ పెట్టుకుంటే స్మోక్ కానీ స్మెల్ కానీ రాకుండా బయటికి వెళ్ళిపోవడానికి ఇక్కడ కిటికీలు ఉన్నాయి చూడండి. సో కిటికీలు కూడా ఉన్నాయన్నమాట. సో మనం ఒకవేళ ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకోవాలంటే పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం కూడా మనకు గ్రిల్ అయితే అక్కడ ఉంది. అండ్ దాని కనెక్షన్ కావాల్సిన స్విచ్ బోర్డ్ అక్కడ ఉంది. ఈ రూమ్ కి సంబంధించిన లైట్స్ కూడా పెట్టుకోవడానికి చిన్న చిన్న లైట్స్ కి అక్కడ చూసుకొని మనకు పైన లైట్స్ కూడా ఉన్నాయి. లైట్స్ ఆన్ చేసి చూస్తాను మీకు. సో అదే అండి, ఈ కిచెన్ కి సంబంధించిన లైట్స్ అక్కడ ఆన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంది ఇక్కడ ఉందండి. ఈ కిచెన్ కి సంబంధించిన లైట్స్ కోసం స్విచ్ బోర్డ్ ఇక్కడ ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి చూసుకుంటే వాష్ బేసిన్ అండి. సో మనం వెజిటేబుల్స్ వాష్ చేసుకోవడానికి చిన్న చిన్న డిషెస్ ఏమన్నా అంటే ఏదైనా ప్లేట్స్ కానీ వాష్ చేసుకోవడానికి ఇక్కడ మనకు ట్యాప్ కూడా ఉంది. సో చూసుకోవచ్చు. వెయిట్, కిచెన్లో వీళ్ళు ఇంకా సో చూసుకోవచ్చు అండి. సో బాగుంది ఇక్కడ. అండ్ కిచెన్లో కింద చూసుకుంటే మనకు స్పేస్ చాలా బాగుంది. ఇది ఎందుకంటే ఏమైనా వస్తువులు కానీ గ్యాస్ సిలిండర్ కానీ మనం పెట్టుకోవడానికి అయితే చిన్న స్పేస్ ఉంది. అండ్ ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే మనకు వచ్చేసి ఉప్పులు పప్పులు పెట్టుకోవడానికి, మిక్సీలు అలా పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఉంది. దీనికి కబోర్డ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి పైన కూడా స్పేస్ ఉంది మనకు కొంచెం పైన. సో పైన వచ్చేసి కొంచెం స్పేస్ ఎందుకంటే అది ఏమైనా కిచెన్ కి సంబంధించిన వస్తువులు ఐటమ్స్ బరువుగా ఉంటే పైన పెట్టుకోవచ్చు. అండ్ ఈ కిచెన్ లో వచ్చేసి వీళ్ళు చూసుకుంటే టైల్స్ ఇచ్చారండి. సో టైల్స్ అనేది చాలా బాగా వీళ్ళు ప్లేస్ చేశారు. ఇది చాలా బాగా నచ్చింది నాకు టైల్స్ పరంగా. ఇంకొంచెం ముందుకు వచ్చేస్తే మనకి వచ్చేసి దేవుని గుడి అండి. సో కిచెన్ లో రెగ్యులర్ గా దేవుని గుడి కదా, సో దేవుని గుడి. సో దేవునికి సంబంధించిన ఒక లైట్ పెట్టుకోవడానికి ఇది బల్బ్ అండి. సో బల్బ్ ఏరియా అనమాట ఇది. సో ఇక్కడ పటాలు పెట్టుకోవచ్చు. కింద కొంచెం చిన్న స్పేస్ ఉంది, అది దేవునికి సంబంధించిన వస్తువులు ఏమైనా ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు.
ఇంకా మనం బయటకు వెళ్దామండి. బ్యాక్ సైడ్ లో నార్త్ ఫేస్ లో మనకు వచ్చేసి ఇంకొక డోర్ ఉందండి బ్యాక్ సైడ్ నుంచి. అండ్ ఇక్కడ కూడా మనకు బాత్రూమ్ అయితే ఉంటుందండి. సో ఇది కూడా మనకు చూసుకుంటే ఇండియన్ టైప్ బాత్రూమ్ అనమాట. సో టైల్స్ వర్కింగ్ కానీ, ప్లంబింగ్ వర్క్ కానీ, షవర్ బాత్ కానీ అన్ని కూడా ఉన్నాయన్నమాట. సో ఇది బయట నుంచి మనకు వచ్చేసి ఇంకో బాత్రూమ్ అనమాట. బాత్రూమ్ సంబంధించిన స్విచ్ బోర్డ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. సో ఇది వచ్చేసి బాత్రూమ్ సంబంధించిన స్విచ్ బోర్డు. మనకి ఇక్కడ పక్కన వచ్చేసి చిన్న గ్యాప్ అయితే ఉందండి హౌస్ కి. సో ఇక్కడ ఏదైనా సైకిల్స్ కానీ అవసరమైన వస్తువులు అయినా పెట్టుకోవాలంటే ఇక్కడ పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. అండ్ ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు వచ్చేసి ఇక్కడ సంపు ఉంటుందండి. సో హౌస్ కి సంబంధించిన సంపు ఇక్కడ ఉంది. వాళ్ళు ఇక్కడ బండ పెట్టేసి క్లోజ్ చేశారు. అండ్ ఇక్కడ మనకు కావాలంటే ఇక్కడ హోల్ ఉంది, ఇక్కడ వాటర్ పోవడానికి. సో ఏదైనా బట్టలు వాష్ చేసుకోవాలంటే ఇక్కడ బయట వాష్ చేసుకోవచ్చు. లేదు మనం ఏదైనా ప్లేట్స్ క్లీన్ చేసుకోవాలంటే ఇక్కడ మనం వాష్ చేసుకుంటే కిందికి బయటకు వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ ట్యాప్ చూసుకోండి. సో వాషింగ్ మెషిన్ పెట్టిన వాళ్ళకి ట్యాప్ కనెక్షన్ వాటర్ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ బయట మనకు సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏదైనా కావాలంటే ఇక్కడ చూడండి. అంటే వాషింగ్ మెషిన్కి ఏదైనా స్విచ్ బోర్డ్ సంబంధం మనకు కావాలంటే స్విచ్ బోర్డ్ బయట కూడా ఉంది. అండ్ పక్కనే చూసుకుంటే మనకు వాల్, మనకు కాంపౌండ్ వాల్ అనమాట. మన హౌస్ కి సంబంధించిన కాంపౌండ్ వాల్ ఏరియా. అండ్ పైన కూడా మనకు లైట్ కూడా ఉంది చూడండి. సో లైట్ పెట్టుకోవడానికి వాల్ కి ఇలా బాల్కనీలో కూడా లైట్స్ పెట్టుకోవచ్చు అనమాట. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు ఉన్నాయి మొత్తము. సో బ్యాక్ సైడ్ ఏరియా అండి. ఇంకా లోపలికి వెళ్దాం. సో గైస్ ఫైనల్ హౌస్ మొత్తం చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. సో మనకు ఫైనల్ గా కావాల్సింది అంటే ఇప్పుడు హౌస్ ఎంత ఉంది, ఏంటి అనేది, ఏ ఫేసింగ్ అనేది మీకైతే తెలియాలి కదా. ఇది వచ్చేసి సౌత్ ఫేస్ అండి. సౌత్ ఫేస్ లో మనకు మెయిన్ డోర్ ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి 20 x 60 అండి. 2 x 60 అంటే 2.75 సెంట్స్, 2.75 సెంట్స్ వస్తుందండి. దీనికి మన ఓనర్ వచ్చేసి చెప్పే ప్రైస్ వచ్చేసి 62 lakhs అండి, 62 లక్షలు. సో 62 లక్షలు అనేది ఫిక్స్డ్ అయితే కాదండి. సో లైట్గా అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు అదే ప్రైస్ ఫిక్స్ అయితే అనుకోదండి. హౌస్ ఒకసారి చూడండి, చూసిన తర్వాత మీకు అది వర్తా కాదని మీకు అయితే అర్థమవుతుంది అనమాట. సో మీకు ఒకవేళ మీకు ఈ హౌస్ తీసుకోవాలి, మాకు నచ్చింది, మేము మొత్తం చూసాము, మాకు ఓకే అనుకుంటే మాకు కాంటాక్ట్ చేయండి. మాకు కాంటాక్ట్ చేయాలంటే మా కాంటాక్ట్ నెంబర్ కింద ఉంటుందండి. సో మా కాంటాక్ట్ నెంబర్ తీసుకొని మాకు కాల్ చేయండి. మీకు ఏదైనా హౌస్ గురించి తెలుసుకోవాలంటే, ఇంకేదైనా కావాలనుకుంటే మీకైతే మేము టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాము. అండ్ ఇక్కడ మున్సిపాలిటీ వాటర్ మనకు అవైలబుల్గా ఉందండి. సో ఇంటి ముందు మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ కూడా మనం తీసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఇక్కడ వాటర్ వచ్చేసి డే బై డే అయితే ఉంటుందండి. ఇంకా రీసెంట్గా ఈ హౌస్ అయితే ఒక 1 మంత్ అవుతుంది ఈ కన్స్ట్రక్షన్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి. ఇది వారు వర్కింగ్ కండిషన్లో ఉన్నప్పుడే మేమైతే వచ్చాము. సో 1 మంత్ తర్వాత వచ్చి మళ్ళీ వీడియో మేము షూట్ చేస్తున్నాము. సో రీసెంట్గా ఇదైతే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీనికి వీళ్ళు చెప్పే ప్రైస్ 62 లక్షలు. సో మొత్తం హౌస్ చూసి నచ్చితేనే మాకు కాంటాక్ట్ చేయండి, ఊరికే టైం పాస్ చేయకండి. మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటేనే రండి. సో హౌస్ చూసిన తర్వాత మీతో మాట్లాడండి. అంత హౌస్ రేట్ ఎందుకు, ఇలా ఎందుకు, అలా ఎందుకు అని క్వశ్చనింగ్ చేయకుండా ఫస్ట్ హౌస్ చూడండి, చూసిన తర్వాత మాకైతే కాంటాక్ట్ చేయండి. ఓకే, సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కొంచెం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే మేము ఇలాంటి మంచి హౌసెస్ వీడియోస్ మీకు పోస్ట్ చేసిన వెంటనే మీకు రావాలనుకుంటే మీరు వచ్చేసి మాకు కాంటాక్ట్ చేయాలి కదా. సో అలా కాంటాక్ట్ చేయాలంటే మీకు త్వరగా నోటిఫికేషన్ రావాలి. ఆ హౌస్ వీడియో మీరు చూడాలంటే మా నోటిఫికేషన్స్ కానీ బెల్ ఐకాన్ కానీ మా ఛానల్ సబ్స్క్రిప్షన్ కానీ మీకు ఆన్లో ఉండాలండి. మీరు ఎప్పుడో ఒక వీడియో చూసి ఆ వీడియో ఆ హౌస్ మాకు కావాలి అనుకుంటే అప్పుడు అది సేల్ అయిపోయి ఉండొచ్చు. సో అందుకోసం చెప్తున్నామండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు నచ్చితేనే, ఇంట్రెస్ట్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బలవంతం అయితే కాదండి. సో లైఫ్ కోసం ఫాలోవర్స్ కాదండి మేము చేసేది. మీకు నచ్చాలని చెప్పేసి, మీకు మంచి వీడియోస్ త్వరగా చూపించాలని చెప్పేసి ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని మీకు అయితే చెప్తున్నాము. మీకు నచ్చితేనే చేసుకోండి. సో మీ హౌసెస్ కానీ ఫ్లాట్స్ కానీ లేకపోతే ఓల్డ్ హౌసెస్ ఏమైనా కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ ఆల్రెడీ మేము ఇందాక వీడియోలో చెప్పాం కదా, ఆ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకా ఈ హౌస్ గురించి ఏదైనా డౌట్స్ కానీ డీటెయిల్స్ కానీ తెలియాలి, మీరు ఇక్కడికి వచ్చి చూడాలనుకుంటే మాకు కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ మీకు ఇందాక ఇచ్చాము. ఓకే, సో ఇక్కడ దాకా ఈ వీడియో అయితే ఎండ్ అండి. సో నెక్స్ట్ టైం ఇంకో మంచి ఇంటిలో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. And bye.